పెట్రోల్ బంకుల్లో అనేక రకాల మోసాలు మనం చూసాం. కానీ అనంతపురం జిల్లాలో జరిగిన ఈ మోసం రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు అంటున్నారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల తనిఖీల్లో పెట్రోల్ బంకులు కొత్త రకం మోసం బయటపడింది. ఎలక్ట్రిక్ చిప్ అమర్చి రీడింగ్ను ట్యాంపర్ చేస్తున్న పెట్రోల్ బంకు యాజమాన్యాలు వాహనదారులను నిలువునా మోసం చేస్తున్నాయి. ఆఖరికి లీగల్ మెట్రాలజీ అధికారులు కూడా తెలియకుండా మోసాలకు పాల్పడుతున్నట్లు పెట్రోల్ బంకుల గుట్టును విజిలెన్స్ అధికారులు బట్టబయలు చేశారు. పక్కా సమాచారంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అనంతపురం శివారు ప్రాంతమైన సోమలదొడ్డిలోని Shri Vijayalakshmi auto care and fuel station అనే పెట్రోల్ బంకులో తనిఖీలు నిర్వహించారు. పెట్రోల్, డీజిల్ పంపులను తనిఖీ చేయగా డీజిల్ పంపు ఉన్న డిజిటల్ మీటర్కు చిప్ అమర్చి ఉన్నట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఏడాది క్రితం డీజిల్ పంపుకు హైదరాబాద్ నుంచి ఓ టెక్నీషియన్ను తీసుకువచ్చి చిప్పు అమర్చినట్లుగా విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఒక్క సంవత్సరంలో రెండు లక్షలకు పైచిలుకు లీటర్ల డీజిల్ను మిగుల్చుకున్న పెట్రోల్ బంకు యాజమాన్యం వాహనదారుల నుంచి దాదాపు రెండు కోట్ల పైచిలుకు డబ్బు అక్రమంగా సంపాదించినట్లు తెలుసుకున్న విజిలెన్స్ అధికారులే కంగుతిన్నారు. దీంతో Vijayalakshmi auto care fuel station petrol బంకులో vigilance అధికారుల తనిఖీల్లో చిప్పు బాగోతం బయటపడింది. ఒక సంవత్సరంలోనే సుమారు ఒక పంపు ద్వారా రెండు కోట్ల పైచిలుకు రూపాయలు మోసం చేసినట్లు విజిలెన్స్ తనిఖీల్లో అధికారులు గుర్తించారు.